Hello friends, BIGGBOSS AGNIPARIKSHA episode ten. ఈ ఎపిసోడ్లో మెయిన్ టాస్క్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ జడ్జెస్ ఓవర్ చేశారేమో అని నాకు అనిపించింది, అంటే అన్ఫెయిర్గా ఆడారేమో అనేది అనిపించింది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక మనం లేట్ చేయకుండా అసలు మెయిన్ టాస్క్లో ఏముంది ఆ ఒక్క పాయింట్ గురించి మాట్లాడుకుందాం. ఇక మెయిన్ టాస్క్ ఏంది? వస్తువులో లేకపోతే మనుషులో ఎవరో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏం చేయాలి, ఆ ఐదు గ్రూపుల్లో నుంచి ఐదు మెంబర్స్ వచ్చి ఏది రియల్ ఏది ఫేక్ అనేది ఫైండ్ అవుట్ చేయాలి. రియల్ ఆర్ ఫేక్ అక్కడ వాళ్ళు చెప్పింది కూడా యాజ్ it ఈజ్గా చెప్పారు. అంటే ఏ బి ఏదైనా ఒక ఆన్సర్, ఒకటి రియల్ ఒకటి ఫేక్ అని చెప్పి చెప్పి రాయాలి. ఆ బోర్డు మీద, I mean ఒక చిన్న బోర్డు మీద రాసి వాళ్ళ నెంబర్లో పెట్టాలి. అది టాస్క్. జాగ్రత్తగా విన్నారు కదా అందరూ. ఇక్కడ ఫస్ట్ అన్నీ వాళ్ళు ఆడారు, అంటే ఇక్కడ పెద్ద ఇంట్రెస్టింగ్ అయితే లేదు. ఒక్క క్వశ్చన్ ఏంటి, రెండు షూస్ పెడతారు, ఏబిలో రెండు షూస్ పెడతారు. షూస్ పెట్టినప్పుడు ఏబి ఆన్సర్ ఎవరు రాసినా సరే ఆ ఏబికి ఆన్సర్ కరెక్ట్గా ఇవ్వాలి. అది క్వశ్చన్ వాళ్ళు ఎట్లా అర్థం చేసుకున్నారో అది సెకండరీ. అది రియల్ ఆర్ ఫేక్ ఆలోచించారా, లేకపోతే నవదీప్ షూ సైజు గురించి ఆలోచించారా, లేకపోతే ఇంకా దేని గురించి ఆలోచించారా అనేది అది సెకండరీ. బట్ అక్కడ ఆన్సర్ అనేది ఏ ఏది రియల్ ఏది ఫేక్ అంటే బి రియల్ అనుకో బి ఫిట్ అవుద్ది, ఏ రియల్ అనుకో ఏ ఫిట్ అవుద్ది. ఇక్కడ జ్యూరీ జ్యూరీ వాళ్ళ పాయింట్ ఏంటంటే ఎవరు కూడా సరే క్వశ్చన్స్ అడగకుండా అసలు అక్కడ పాయింట్సే లేకుండా ఆన్సర్లు రాస్తున్నారు అని చెప్పిన వాళ్ళ క్వశ్చన్. ఆ పాయింట్ వరకు కరెక్టే. కానీ ఇక్కడ లాస్ట్ క్వశ్చన్ ఏదైతే నవదీప్ ఓవర్ యాక్షన్ చేశాడో అది నాకు కరెక్ట్ అనిపించలేదు. దాలియాని ఆ టాస్క్లో నుంచి బయటకు, అంటే బయటకి ఇన్ the sense దాన్ని కన్సిడర్ చేయకుండా ఉండడం నాకైతే కొంచెం అన్ఫేర్ అనిపించింది. ఇక మీకు కూడా ఆ పర్టికులర్ పాయింట్లో ఫెయిర్ అనిపించిందా అన్ఫేర్ అనిపించిందా అనే దాని గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక దాని తర్వాత మనం మాట్లాడుకోవాలంటే అసలు దమ్ము శ్రీజ ఎందుకు బాధపడింది అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ పాపం ఆడ టీం లీడర్ని ఎంచుకునే దాంట్లో అక్కడ తనకి ఛాన్స్ రాలేదు అని బాధపడింది. కానీ ఇప్పటికైనా చెప్తున్నా, అక్కడ లీడర్ అయ్యారా లేకపోతే టాస్క్లో మీన్ లీడర్ అయ్యి గ్రూప్లో గెలిచారా టాస్క్ గెలిచారా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. నువ్వు అక్కడ ఎంత ఎఫర్ట్ పెట్టావు, ఎంత ఎన్ని పాయింట్స్ పెట్టి డిఫెండ్ చేసుకున్నావు అనే దాని మీదనే మీ ఓట్ బేసిస్ అనేది ఉంటుంది. సో అక్కడ దమ్ము శ్రీజ ఎందుకు బాధపడింది అంటే లాస్ట్లో టై అవద్ది. టై అయినప్పుడు ప్రియా అలాగే దమ్ము శ్రీజ వీళ్ళిద్దరు అయితే వెళ్తారు. వెళ్ళి అక్కడ గ్లాసెస్ ఏదైతే ఉంటాయి కదా, ఆ గ్లాసెస్లో రియల్ ఆర్ ఫేక్ కనుక్కోమంటే దమ్ము శ్రీజ వచ్చి ఒక ఒక నెంబర్ చెప్తుంది. తర్వాత ప్రియా వచ్చి ఇంకొకటి చెప్తుంది. సో ఆన్సర్స్ అనేది డిఫరెంట్. ఇక్కడ ఏమైందంటే కార్డు పెట్టేటప్పుడు దమ్ము శ్రీజ అడ్డం వచ్చింది కదా, సో ఆ అడ్డం వచ్చిన దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ దమ్ము శ్రీజ బాధపడింది, అక్కడ ఓడిపోయానని ఒక రీజన్. ఇంకొక రీజన్ వచ్చి ప్రియా అంత మాట నింది అని. అంటే ఎలా అంటే నేను నేను అలా తొయ్యలేను, కెప్టెన్ సైడ్ అంటే పక్కకు పక్కకు తొయ్యడం కానీ అడ్డం రావడం కానీ ఇలాంటివి నేను చేయను అని చెప్పి అంటుంది. ఇప్పుడు దమ్ము శ్రీజ ఎంత ఉంది, సన్నగా వేసి ప్రియా ఒక పక్క చేయి పట్టుకుని ఇట్లా అట్లా ఆగితే ఎంతో సేపు పట్టదు. జస్ట్ నీకు చెయ్యి అందదైతే ఇటు పెట్టడానికి పెట్టచ్చు కదా. అలా పెట్టకుండా అలా మాటలు వదలడం, మాట్లాడడం. ఇక్కడ బిగ్ బాస్ అనేది నీలో పేషెన్సీని పెంచాలి, అంతేగాని ఇలాంటివి చేయకూడదు. సో అక్కడ ప్రియా కొంచెం మాటలు వదిలేసి దమ్ము శ్రీజాని బాధ పెట్టిందేమో అని అయితే నాకు అనిపించింది. అందుకే దమ్ము శ్రీజ బాధపడింది అని చెప్పి అనిపించింది. మరి మీకు దమ్ము శ్రీజ ఎందుకు బాధపడింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతకు మించి ఏమీ లేదు, అసలు ఎవరు బాగాలేదు. అక్కడికి వచ్చినప్పుడు ఎవరైనా సరే క్వశ్చన్స్ అడిగి తెలుసుకొని దాని తర్వాత ఏబీ పెట్టాలి, అంతేగాని అక్కడ జ్యూరీ మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేసింది వేరు, వీళ్ళు చేసింది వేరు. సో కాబట్టే వాళ్ళు యాంగ్రీగా ఫీల్ అవుతున్నారు, అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ ఎపిసోడ్ రివ్యూతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అంటే thank you, bye bye.